K T R so A C B ఆయనని పిలిచింది, ఆయన్ని ఒక నలభై ప్రశ్నలు సంధించారు. సో ఆయన తన ఆన్సర్లు చెప్పాడని చెప్తా ఉన్నారు. అయితే ఆయన ఏం చెప్తా ఉన్నారంటే, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఇంతకుముందు జైలుకు పోయి వచ్చారు కాబట్టి అందరినీ జైలుకు పంపించాలన్న ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఇది ఒక లొట్టపీసు కేసు, దీనిలో వీళ్ళు ఏం చేసేది లేదు, నేను అన్ని వాళ్ళు అడిగిన వాటికి అన్నీ చెప్పాను, ఎన్నిసార్లు పిలిచినా వస్తానని చెప్పాను అని చెప్తా ఉన్నారు. సార్ అన్ని అన్ని బాగానే ఉన్నాయి. కాకపోతే ఏంటంటే మరి ఫైనల్గా ఆయన నిర్దోషిత్వాన్ని నిరూపించుకుంటాడా, నిరూపించుకోలేడా? మరి సుప్రీంకోర్టు ఎందుకు డైరెక్ట్గా ఆయన కేసును టేకప్ చేయలేదు, తర్వాత చేస్తామని పదిహేనో తారీఖు ఎందుకు పోస్ట్పోన్ చేసింది? అలాగే హైకోర్టు కూడా విచారణ జరగాలని ఎందుకు అంటా ఉంది? అంటే బలమైనటువంటి వీళ్ళకి అనుకూలంగా ఉన్న సాక్ష్యాలను ప్రొడ్యూస్ చేయలేకపోయినరా, అనుమానాలు ఉన్నాయా? మరి ఇవన్నిటి మీద చాలా ప్రశ్నలు వస్తూ ఉంటాయి. సరే, ఓవరాల్గా ఏంటంటే హైదరాబాద్ డెవలప్మెంట్ పాత్రలో కేటీఆర్ ఇన్వాల్వ్ అయ్యిందని అందరికీ తెలుసు. కాకపోతే ఏంటంటే ఈ డెవలప్మెంట్తో పాటు మరి బురద కూడా ఏమైనా రాసుకున్నారా, అది కొంతకాలం తర్వాత లేదా విచారణ తర్వాత తెలవాల్సిన అవసరం. సరే, కాకపోతే మళ్ళీ అధికారంలో ఉన్న పక్షం కక్షపూరితంగా వ్యవహరిస్తే మాత్రం డెఫినెట్గా అది వాళ్ళకి నష్టం జరుగుతుంది. అది కేటీఆర్ని ముఖ్యమంత్రిని చేసే విధంగా దారి చూపుతుంది. డెఫినెట్గా అది ప్రతిపక్షం ఆలోచించుకోవాలి, అధికార పక్షం ఆలోచించుకోవాలి. బురద రాసుకుంటే వీళ్ళకి నష్టం, కక్షగా వ్యవహరిస్తే అధికార పక్షానికి నష్టం. డెఫినెట్గా కక్షపూరితంగా వెళ్తే మాత్రం ప్రతిపక్షం డెఫినెట్గా లాభం పొంది ఆయన ముఖ్యమంత్రి స్థాయికి ఎదిగే పరిస్థితి ఏర్పడుతుంది. మరి వీళ్ళు వాళ్ళు రెండు వైపులు ఆలోచించాలి. ఇది పరిస్థితి. మరి తెలంగాణలో ఏం జరుగుతుందో చూడాల్సిన అవసరం ఉంది. Thank you very much.